కడప జిల్లా పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికల్లో టీడీపీ విజయం సాధించిన లతారెడ్డి ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికల్లో విజయం సాధించిన సందర్భంగా కోట మండలం సీనియర్ టీడీపీ నాయకులు సంబరాలు జరుపుకున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు చెప్పిన విధంగా అభివృద్ధి పనులు చేపడుతున్నారని అభివృద్ధి పనులే మా విజయానికి ముఖ్య కారణమని వారు తెలిపారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అమలైందని కోట ఎంపీటీసీ సభ్యులు షేక్ శంసుద్దీన్ వెల్లడించారు ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికల్లో విజయం సాధించిన లతారెడ్డి ఈ విజయాన్ని ప్రజాస్వామ్య విజయమని జిల్లా మైనార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు షేక్ జలీల్ అహ్మద్ తెలియజేశారు ఈ కార్యక్రమం బాణాసంచా వేడుకలతో స్వీట్లు మిఠాయిలు పంచుతూ ఆనందంగా జరిపిన టీడీపీ నాయకులు ఈ కార్యక్రమానికి విచ్చేసిన టీడీపీ నాయకులు షేక్ జలీల్ అహ్మద్ తూపిలి రాధారెడ్డి షేక్ శంషుద్దీన్ ఎంపీటీసీ షేక్ రసూల్ దారా సురేష్ ఎంపీటీసీ కాకర్ల యాదవ్ కోటేశ్వరరావు మోహన్ సిద్ధారెడ్డి పోలమ్మ పాల్గొని దిగ్విజయంగా నిర్వహించారు

అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అమలైందని తెలుగుదేశం పార్టీ నాయకత్వం వల్లే ఈరోజు పులివెందల్లో మొట్టమొదటిసారిగా ఎంపీటీసీలు డెడ్పీటీసీలు ఎన్నికలు ప్రారంభమైన కొన్ని ఇప్పటి వరకు కూడా అక్కడ రాక్షస రాజ్యం రాజ్యం వెళ్తుంటే ఎప్పుడు కూడా ఎన్నికలు జరగకుండా ప్రజలను ఓటు హక్కు వినియోగించిన హక్కు స్వాతంత్రం కల్పించలేదు ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళని ముందుకెళ్తుందో ఈ ఈరోజు ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా డెబ్బై శాతం ఓట్లు పోలయ్యి దాంట్లో పది శాతం ఓట్లు కూడా తెప్పించుకోలేని వైఎస్ఆర్సిపి అధినాయకుడు సొంత నియోజకవర్గంలో జరిగిన గౌరవ లభావం ప్రజలు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తుంటే ఎందుకంటే ఇప్పటి వరకు ఎన్నికలు జరిగిన ప్రదేశంలో ఎంపీటీసీ ఎన్నికలు జరిగితే కనీసం డిపాజిట్ కల్లంతై అసలు ధరావత్తును కోల్పోయి తెలుగుదేశం పార్టీ అద్భుతమైన విజయాన్ని సాధించి ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో జరుగుతున్న సంక్షేమ పథకాలు అభివృద్ధి పథకాలు ప్రజలు ప్రబోదం పడుతున్నారని నిదర్శనం ఇదే ఈ యొక్క ఎన్నికలతో చంద్రబాబు నాయుడు గారు నారా కోట ప్రభుత్వం ఎంతో ఉత్సాహంగా రాబో నాలుగు సంవత్సరాల ప్రజలకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపడుతుందని తెలియజేస్తూ జై సిబిఎన్ జై తెలుగుదేశం పార్టీ అందరికీ నమస్కారం ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అందరి దృష్టి ఆకర్షించిన ఫలితం పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికల ఫలితాలు అందరికీ తెలిసిందే గత ముప్పై సంవత్సరాలుగా కడప జిల్లాలో ముఖ్యంగా పురువేందుల ప్రాంతంలో నామినేషన్ వేసేదానికి కూడా ప్రతిపక్షం వారికి అవకాశం ఇవ్వకుండా తమ నాయకత్వాన్ని అందరూ ఏకగ్రీవంగా బలపరించాలని చెప్పుకుంటూ అన్ని ఎన్నికలను ఏకగ్రీవంగా చేసుకుంటున్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కాలం నుంచి నేటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాలం వరకు కూడా జరిగిన ఎన్నికలన్నిటికీ భిన్నంగా నారా చంద్రబాబు గారి నాయకత్వంలో నారా లోకేష్ బాబు గారి నిర్దేశకత్వంలో తెలుగుదేశం పార్టీ బలంగా పోటీ చేసి పులివెందుల నియోజకవర్గంలో మాజీ శాసన మండలి సభ్యులు బీటెక్ గారి సతీమణి మారెడ్డి లతారెడ్డి గారు ఆరు వేల యాభై రెండు ఓట్ల మెజార్టీతో జెడ్పీటీసీ ఎన్నికల్లో విజయం సాధించిన సందర్భంగా పౌల మండల తెలుగుదేశం పార్టీ తరఫున ఆమెకు శుభాకాంక్షలు తెలియజేస్తూ రాష్ట్రంలో గత పద్నాలుగు నెలల కాలంలో అమలవుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాల పట్ల రాష్ట్ర ప్రజలు ఎంత మాత్రం ఆకర్షితులు అవుతున్నారో ఎన్నిక రుజువు చేసింది అంతేకాకుండా మన గ్రామానికి సంబంధించిన మాజీ శాసనసభ్యులతో పాటుగా అనేక మంది ఈవీఎంలతో గెలిచారు జూ గత సంవత్సరం జూన్ నాలుగో తేదీన ఈవీఎం డే అని ప్రలోభాలు అంతా పలికి ప్రజల తీర్పుని అపహాషం చేసిన పరిస్థితుల్లో ఈవీఎంలకు సంబంధం లేకుండా బ్యాలెట్తో జరిగిన ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారానికి చెంపపెట్టులాగా పులివెందుల ఒంటిమిట్ట ఫలితాలు వెలువడ్డాయి ఈ సందర్భంగా నారా చంద్రబాబు గారి నాయకత్వానికి నారా లోకేష్ బాబు గారి మార్గదర్శకత్వానికి తెలుగుదేశం పార్టీ ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో అదే విధంగా ప్రజా సంక్షేమ అభివృద్ధి పాలనతో ప్రజారంజకంగా పాలిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈ విధంగా తెలుగుదేశం పార్టీకి ఘన విజయాన్ని అందించిన పులివెందుల ఒంటిమిట్ట ప్రాంతాల దర్తి ప్రాంతాల ప్రజలందరూ కూడా నమస్కారం ఈరోజు శాసన శాసనసభ్యులు పాసం సునీల్ కుమార్ గారి ఆదేశం మేరకు ఇక్కడ మా కోట గాంధీ బొమ్మ సెంటర్కి ఇచ్చేసినటువంటి కోట మండల తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు ఈరోజు ఏదైతే కడప జిల్లా పులివెందుల ఒంటిమెటలో జరిగినటువంటి జెట్పిటీసీ ఫలితాలు నిజంగా ప్రజాస్వామ్య విజయం అని చెప్పాలి ప్రజా విజయం అని చెప్పాలి గత ఇరవై ఐదు సంవత్సరాలుగా కేవలం సెలక్షన్ సెలక్షన్ కల్చర్ని పక్కన పెట్టి ఎలక్షన్ కల్చర్ని తీసుకొని రావడం జరిగింది మొట్టమొదటిసారిగా ఈరోజు జరిగినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అఖండ విజయం బ్రహ్మ బ్రహ్మ విజయం సాధించడం జరిగింది ఒకరంటారు ఎలక్షన్ బాయ్కాట్ చేస్తామంటారు ఇంకొక ఆయన అంటాడు న్యాయ విచారణ చేపడతామంటారు ఇవన్నీ కాదు కేవలం తెలుగుదేశం పార్టీ విజయానికి ఒకటే ఒకటి కారణం తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టినప్పటి నుంచి కూడా ఏదైతే మనం తెలుగుదేశం పార్టీ ఎన్నికల ముందు హామీలు ఇవ్వడం జరిగిందో అవన్నీ కూడా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క హామీని కూడా నెరవేర్చారు చెప్పిన విధంగా చెప్పిన విధంగా పెన్షన్ పెంచాం చెప్పిన విధంగా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాము చెప్పిన విధంగా తల్లికి వందనం ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి కూడా పదిహేను వేల రూపాయలు డబ్బులు ఇచ్చాము అదేవిధంగా చెప్పిన విధంగా అన్నదాత సుఖీభావ కార్యక్రమాన్ని చేపట్టాము ఏదైతే రేపు మూడు సిలిండర్లు ఇచ్చాము రేపు ఆగస్టు పదిహేనవ తేదీ రోజు ప్రీ బస్సు ఉచిత బస్సు స్టార్ట్ చేయబోతున్నాం ఇదే మా ప్రజా విజయానికి కూటమి ప్రభుత్వం ఏదైతే చేపట్టిందో కార్యక్రమాలు చేపట్టిందో వీటికి ఆమోదం తెలుపుతూ కడప ప్రజలు తెలుగుదేశం పార్టీకి బ్రహ్మరథం పట్టారు ఇప్పుడే మా శంషుబాయ్ చెప్పినట్టు ఈ విజయం చాలు మాకు ఈ విజయం చాలు రేపు జగన్ రెడ్డిని కూడా పులివెందుల్లో మట్టి కరిపించడం ఖాయం రేపు ఈ నాలుగు సంవత్సరాలు కూడా మా తెలుగుదేశం పార్టీ హా హామీల్లో భాగంగా ఇంకేం మిగిలినాయో అన్ని సంక్షేమ కార్యక్రమాలు హండ్రెడ్ పర్సెంట్ మేము పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాయకులందరికీ కూడా ప్రగతి రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ రంగంలో పది అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు ఇళ్ల స్థలాలు పొలాలు ఫ్లాట్లు కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్ తో ఉన్నవి అమ్మ వారు కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని ప్రగతి రియల్ ఎస్టేట్ ఆఫీస్ ఎయిర్టెల్ షోరూమ్ ఎదురుగా నందు సంప్రదించగలరు కడివేటి చంద్రశేఖర్ నైన్ సెవెన్ జీరో ఫైవ్ ఫోర్ జీరో ఫోర్ సెవెన్ టూ సెవెన్ పెంచలయ్య నైన్ టూ ఫోర్ సెవెన్ వన్ ఫోర్ సిక్స్ ఫైవ్ జీరో ఫైవ్ ప్రసాద్ నైన్ ఫైవ్ సెవెన్ త్రీ సెవెన్ డబల్ త్రీ వన్ జీరో సెవెన్